రాజా పండరి చాయ్ ఇరానీ చాయ్ కంటే చాలా బాగుంటుంది. ఆ టీ తాగితే చాలు అమృతం. ఆ టీలో ఇలాచీ, సొంటి కలిపి చేస్తారు. ఈ టీ తాగటానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. చాలా బాగుంటుంది అని ప్రజలు అంటూ ఉంటారు. ఎక్కడో కాదుండే, మన సంగారెడ్డిలోనే. మనం కూడా వెళ్ళి చూద్దాం. తెలంగాణలో 8 బ్రాంచులున్నాయి. పదండి, మనం కూడా వెళ్ళి ఓ టీ తాగుదాం. రాజా పండరి చాయ్.
చాయ్ అయితే బాగుంది. మొన్ననే పెట్టారు, ఒక 1 వీక్ 10 డేస్ అయి ఉండొచ్చు. కానీ చాయ్ బాగుంది, కంటిన్యూ నడుస్తుంది, కంటిన్యూ వస్తున్నాము. టేస్ట్ డిఫరెంట్ ఉన్నది, అంటే రెగ్యులర్ చాయ్కి దీనికి కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది. బాగుంది. ఇలా చాయ్తో పాటు సొంటి మిల్క్ గిట్ట ఒకటి స్పెషల్ ఉన్నది వీళ్ళది, అది కూడా చాలా బాగుంది. కాకపోతే కొంచెం క్వాంటిటీ వేస్తే బాగుంటుండే వీళ్ళు.
మేము అక్కడ చౌరస్తా నుంచి వచ్చాము. అంటే అక్కడికి ఇక్కడికి 1 కిలోమీటర్ డిస్టెన్స్. ఛాయ్ కోసం కేవలం ఇక్కడికి వచ్చాము ఇప్పుడు 1 కిలోమీటర్ నుంచి. అంటే బాగుంటుంది ఛాయ్, కొద్దిగా డిఫరెంట్ ఉంది. బయట ఛాయల కంటే దమ్ ఛాయలు అట్లా ఇస్తారు కదా, ఇరానీ ఛాయల కంటే ఇది బాగుంది. ఇది ఈ ఛాయ్ అనేది బాగా అలవాటు అయిపోయింది కదా జనాలకు. ఈవినింగ్, మధ్యాహ్నం, పొద్దున, ఈవినింగ్ ఆడికెళ్ళి ఇక్కడికి వచ్చాం బండి వేసుకొని తాగనీకి. క్వాంటిటీ మంచిగా ఉంది. కానీ ప్రతి ఒక్కరు ఛాయ్కి బాగా ఈవినింగ్ పొద్దున బాగా టైం ఇస్తారు కదా, ఛాయ్ అనేది బాగా అలవాటు అయిపోయింది జనాలకి. ఎక్కడ మంచిగా ఉంటే ఛాయ్ అక్కడ కంపల్సరీ పోవాల్సిందే. ఇరానీ ఛాయ్ మీద ఇది బాగుంటుంది. ఇంకా.
ఉంది. అందులో ఏంటంటే మిల్క్ సొంటి మిల్క్ ఇంకా చాలా బాగుంది. అది చాలా వన్ వీక్ నుండి వస్తున్నాము, చాలా బాగుంది అది సొంటి మిల్క్. బాగానే అనిపిస్తుంది. వేరే చాయ్ కంటే స్పెషల్ ఉందన్నమాట అట్లా.
కలెక్టరేట్ బ్యాక్ సైడ్ ఉంటుంది మా ఇల్లు. అక్కడ నుంచి వచ్చినాను నేను చాయ్ తాగడానికి. మా ఫ్రెండ్స్ చెప్పిర్రు చాలా బాగుంటుంది, ఒక్కసారి చూడు నువ్వు అని అన్నారు. వారం అయింది కంటిన్యూ, దగ్గర దగ్గర కంటిన్యూ రోజు వస్తున్నా చాయ్ తాగుతున్నాను. బాగుంది, మిల్క్ కూడా బాగుంది, రేటు కూడా రీజనబుల్ ఉంది, బాగుంది. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఉంది. కొంచెం ఇంకా కొంచెం పెంచితే కూడా బాగుంటుంది క్వాలిటీ. బాగున్నది, చాలా బాగుంది.
టీ స్టాల్ ఇది ఒక 15 డేస్ 20 డేస్ అవుతుంది. మాకు ఇన్విటేషన్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది టీ ఇక్కడ. మొత్తం తెలంగాణలో ఒక 8, 10 బ్రాంచ్లు ఉన్నాయి. దాంట్లో సంగారెడ్డిలో ఇది ఫస్ట్ బ్రాంచ్ ఇది. అవును, చాలా బాగుంది. మా ఫ్రెండ్స్ కూడా ఒకసారి తీసుకొచ్చిన ప్రతిసారి ఈడికే పోదామని చెప్పి, దగ్గరలో ఎన్ని టీ పాయింట్లు ఉన్నా ఈడికే పోదామని చెప్పి మేము గొల్లగూడెం నుంచి, ఇక్కడ ఐటీఐ దగ్గర గొల్లగూడెం నుంచి వచ్చాం.